iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు స్పిరిచువల్ గురు, అనంతశక్తి ఫౌండర్ అనంత సాయికృష్ణ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారండి?
నమస్తే దర్శన్. బాగున్నాను. మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను sir. So first of all మీరు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు, డబ్బు, డబ్బు నడవడిక, డబ్బు బిహేవియర్, ఇవన్నీ చెప్తూ ఉంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
అయితే నాకు ఒక డౌట్ ఉంది. సో మీరు సినిమాలు అబ్జర్వ్ చేస్తే ఎస్ఎస్ రాజమౌళి గారు కానీ, సుకుమార్ గారు మొన్న పుష్ప పద్దెనిమిది వందల కోట్లు వచ్చింది అది కానీ, లేదంటే ప్రశాంత్ నీల్ గారు కానీ, మన కల్కి డైరెక్టర్ ఆయన కానీ, నాగశ్విన్, వీళ్ళు ఎవరిని చూసినా మీరు ఇప్పుడు నేను చూసారా గోల్డ్ వేసుకుని ఇంత షో ఆఫ్ చేస్తున్నాను, వాళ్ళు ఎవరు షో ఆఫ్ చేయరు.
ఆ! అవును. హ్మ్. నాగేశ్వర్. <laughs> నేను కూడా గోల్డ్ వేసుకున్నాను.
బట్ వంద మీరు కూడా వేసుకున్నారా?
<laughs>
బట్ వందల కోట్లు వేల కోట్లు వాళ్ళ సినిమాలు తీసుకొస్తున్నాయి.
అవును.
అంత డబ్బులు తీసుకొచ్చిన వాళ్ళు అసలు షో ఆఫ్ చేయరు, చాలా సింపుల్గా వస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
సో దీన్ని బట్టి నాకు డౌట్ ఏంటంటే, ఒకవేళ షో ఆఫ్ చేస్తే డబ్బు ఏమన్నా మనకి దూరం అవుతుందా?
<laughs>
ఒకవేళ షో ఆఫ్ చేయని వాళ్ళు ఎవరైతే డబ్బు ఉంది అని చెప్పుకోకుండా ఉంటారో వాళ్ళ దగ్గరికి ఏమన్నా డబ్బు అట్రాక్ట్ అవుతుందా?
అది మన భ్రమ అండి అది.
అంతేనా?
ఆ! షో పుటప్ చేస్తే డబ్బులు రావు. షో పుటప్ చేస్తే డబ్బులొస్తుందనేది మన భ్రమ అది. ఎప్పుడే కానీ మన ఇంటర్నల్‌లో ఉండాలండి. డబ్బుని ఇప్పుడు చూడండి, మీరు బాగా ఇప్పుడు ఇంతమంది డైరెక్టర్ల పేరు చెప్పారు కదా! రాజమౌళి గాని, నాగవశ్విన్ నాగార్జున గాని, తర్వాత ఆహ్, సుకుమార్ గారు గాని వీళ్ళంతా చూడండి, ఆడే ఫంక్షన్‌లో అందరూ మాట్లాడేది ఒక రకంగా ఉంటే, వీళ్ళ స్పీచ్ డిఫరెంట్‌గా ఉంటుంది.
సుకుమార్ గారు కానీ,
ఎందుకంటే వాళ్ళు మనం ఎప్పుడు యూనివర్స్ సిద్ధాంతం, యూనివర్స్ సిద్ధాంతం అంటాం చూడండి. వాళ్ళు నిజంగా అంటే యూనివర్స్ సిద్ధాంతానికి కట్టుబడి వాళ్ళ యొక్క lifestyle లీడ్ చేస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు తెలిసి చేస్తున్నారో, తెలియక చేస్తున్నారో మనకైతే తెలియదు కానీ, వాళ్ళు ఎలాగుంటారంటే సాక్షిభూతంగా జీవిస్తున్నారండి వాళ్ళు. మీరు ఎవరైతే చెప్పారో వీళ్ళందరూ చూడండి, వాళ్ళు ఎలాగుంటారంటే వాళ్ళ యొక్క హైని చూపించుకోరు అక్కడ. మ- మనం మాట్లాడుకుంటున్నప్పుడు మనిషికి ఒక క్యారెక్టర్లో ఉండాలి. వస్తే రాని, ఉంటే ఉన్ని, పోతే పోనని. అలాంటి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనిషి పీస్ ఆఫ్ మైండ్గా ఉంటాడు. పీస్ ఆఫ్ మైండ్ ఒక వ్యక్తి ఎప్పుడైతే ఉంటాడో ఆయన కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, ఇంప్రూవ్మెంట్ చేస్తుంటారు. ఇప్పుడు ఈ డైరెక్టర్లు అంతా చూడండి, కొత్తగా ఎ- ఎక్స్పెరిమెంట్లు చేసిన వాళ్ళే కాబట్టి success అయ్యారు. కాబట్టి ఒక వ్యక్తి ఎప్పుడు ఉండాలంటే యూనివర్స్ సిద్ధాంతానికి అనుగుణంగా వాళ్ళ యొక్క lifestyle ని లీడ్ చేయాలి. అంటే సహజంగా ఉండాలండి. ఈరోజు ఉంటుంది ఓకే, పోతుంది ఓకే, లేదు ఓకే, ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఫ్లాప్ వచ్చినా success వచ్చినా పెద్దగా రియాక్ట్ అవ్వరు. వీళ్ళందరికంటే బెటర్గా ఒక వ్యక్తి ఉంటాడు, పూరి జగన్నాథ్ అని.
అవును.
ఇప్పుడు చూడండి, ఇండస్ట్రీలో ఆయన ఉన్నటువంటి success రేట్ ఎవరికి లేదు.
అవును.
బట్ ఆయన ఆయన ఎన్ని ఇంటర్వ్యూలు ఎన్నిసార్లు చూడండి, ఆయనలో నచ్చింది ఏంటంటే ఆయన ఒకసారి చెప్పాడు, ఫిలిం ఇండస్ట్రీలో డైరెక్టర్లో ఆయన సంపాదించినంత ఎవరు సంపాదించలేదు, బట్ ఆయన పోగొట్టుకున్నంత ఎవరు పోగొట్టుకోలేదు. బట్ ఆయన ఉంటున్న ఉన్నటువంటి స్ట్రాంగ్ మెంటాలిటీ ఇంకొకరు లేరు.
అవును.
ఎలాగుండాలంటే ఆ విధంగా మెంటాలిటీతో ఉండాలండి. ఆ విధంగా మెంటాలిటీతో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఇప్పుడు మీరు చెప్పారు చూడు, డబ్బు షోపు డబ్బు ఇవన్నీ చూసే విధానం మారిపోతుందండి. అప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కదాన్ని ప్రేమతత్వము కృతజ్ఞత భావంతో చూస్తాము. ఈ ప్రేమతత్వము కృతజ్ఞత భావంతో చూసామనుకోండి, ప్రతి ఒక్కరి దగ్గరికి డబ్బు అనేది మన దగ్గరికి వచ్చి తీరుతుందండి. డబ్బు ఎలాగుంటుందంటే భగవంతుడు ఒక నిధి అనేది పెట్టాడండి.
దాన్ని ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాడు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ధనవంతులు ధనవంతులుగానే మారుతున్నారు, పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉండిపోతున్నారంటే వాళ్ళ యొక్క బిహేవియర్ అండి.
హ్మ్.
వాళ్ళ యొక్క బిహేవియర్ యూనివర్స్‌కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ధనవంతులుగా మారుతున్నారు.
హ్మ్.
వీళ్ళ యొక్క బిహేవియర్ యూనివర్స్‌కి అగెనెస్ట్‌గా ఉంటుంది కాబట్టి వీళ్ళు అక్కడే ఉంటున్నారండి.
హ్మ్.
ఇక్కడ డబ్బుది మాత్రము జీరో పర్సెంట్ తప్పు లేదండి.
హ్మ్.
డబ్బు వచ్చినప్పుడు మనం ఎలాగుంటున్నాము, డబ్బు లేనప్పుడు మనం ఎలాగుంటున్నాం అనేది మన వ్యక్తిత్వం చేంజ్ అవుతుంది కాబట్టి యూనివర్స్ అనేది ఎవరికి సపోర్ట్ చేయాలో వాళ్ళకే సపోర్ట్ చేస్తుందండి.
హ్మ్. హ్మ్. అంటే నార్మల్‌గా మనకి ఇద్దరు మనుషులు తెలుసు. డబ్బున్నోడు, డబ్బు లేనోడు.
అవునండి.
కాకపోతే ఇంకో రెండు రకాలు ఏంటంటే డబ్బున్నా లేనట్టు దాచుకునేవాడు.
ఆ!
అంటే దిష్టి తగులుతుందేమో అని భయపడుతూ ఉంటారు.
ఆ!
అమ్మో వాడి దిష్టి, వీడి ఏడుపు, నరదిష్టి ఇలా ఏడుస్తూ ఉంటారు.
ఆ!
ఇంకొకరేమో లేనోడు షో ఆఫ్ చేసుకుని బయట కొంచెం గౌరవం సంపాదించుకోవాలని వీడు చూస్తూ ఉంటాడు.
అవునండి. ఆ!
సో ఈ ఇవి నమ్మచ్చా అండి? ఇప్పుడు దిష్టి తగులుతుంది, మన మనకు డబ్బు ఉందని బయట వాడికి తెలిస్తే వాడి నరదిష్టి మనకు తగులుతుంది, సో మనకి ఉన్న డబ్బు పోతుంది అని నమ్మచ్చా అలాంటివి?
అవునండి. అవునండి. ఇది దిష్టి కాదండి, ఇది ఆలోచన ప్రభావం అండి.
హ్మ్.
మన గురించి ఎవరైతే ఎక్కువగా ఆలోచన చేస్తారో, ఇప్పుడు మన గురించి ఒక వంద మంది నెగిటివ్గా ఆలోచన చేశారనుకోండి, మన పైన నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
దాన్నే దృష్టి అంటారు. ఆ వంద మంది మన గురించి పాజిటివ్గా ఆలోచన చేశారనుకోండి, పాజిటివ్ వర్క్ ఇంపాక్ట్ మన పైన ఉంటుందండి.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా మన లైఫ్లో మనం ఎలా ఉండాలంటే నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ చేసేవాళ్ళు మన లైఫ్లో ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి. అలాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన పైన నెగిటివ్ యొక్క ఎనర్జీ అనేది దాని యొక్క ఎఫెక్ట్ మన పైన ఉండదండి.
హ్మ్. కరెక్ట్. అండ్ మీరు చెప్తుంటే నాకు రతన్ టాటా గారు గుర్తొచ్చారు. ఇప్పుడు ఆయనకి డబ్బు ఉంది, అందరికీ తెలుసు ఆయనకి డబ్బు ఉందని.
అవునండి. అవును.
బట్ ప్రతి ఒక్కడు ఆయన గురించి నెగిటివ్గా ఎవరు కోరుకోరు. ఎందుకంటే ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు కావచ్చు, ఇంకా బాగుపడాలి ఆయన, ఇంకా బాగుండాలి, అందుకే ఆయన ఇన్నాళ్ళు బ్రతికారు.
అవును. అవును. హ్మ్.
I mean నార్మల్ మనిషి అంత అంతకాలం బ్రతకడం అనేది కొంచెం ఇబ్బంది.
అవునండి. ఇబ్బంది.
ఆయన ఆల్మోస్ట్ నైంటీస్ దాకా బ్రతికిన వ్యక్తి.
అవును.
సో మీరు చెప్తుంటే నిజం అనిపిస్తుంది. నిజంగా ఇంతమంది మన గురించి పాజిటివ్గా అనుకుంటే నిజంగా మనకు పాజిటివ్ జరుగుతుంది మన life.
అవునండి. జరుగుతుంది. నేను ఎప్పుడూ ఇది నేను ఈ డబ్బు విషయంలో ఇద్దరిని ఎక్కువగా నా అంటే నేను గౌరవించే వ్యక్తులు ఇద్దరండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి రతన్ టాటా గారు, ఇంకొకరు పునీత్ రాజ్ కుమార్ గారండి.
హ్మ్.
అసలు పునీత్ రాజ్ కుమార్ గారు చనిపోయేంత వరకు కూడా తెలియదు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారని.
హ్మ్.
బట్ ఆయన పోయిన తర్వాత తెలిసింది. అంటే వాళ్ళు డబ్బు ఉందని ఏ రోజు షో పుట్టప్ చేయించుకోలేదు. వాళ్ళు డబ్బు పది మందికి ఉపయోగపడితే చాలు, వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకుంటే చాలు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు పోయినా కూడా ఈరోజు వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే వాళ్ళు చేసిన మంచి పనులండి.
హ్మ్.
కాబట్టి మనము ఒక వ్యక్తి పది మంది నోళ్లలో పాజిటివ్గా నానితే పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది, నెగిటివ్గా నానితే నెగిటివ్ రిజల్ట్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఉండాలండి మనుషులు ఎప్పుడే కానీ.
హ్మ్.
ఈ విధంగా మెంటాడుతూ ఉంటే యూనివర్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు సపోర్ట్ చేస్తుందండి.
హ్మ్. సో మీరు ఒక మాట అంటారంటే డబ్బు బిహేవియర్ మనం అర్థం చేసుకోవాలని, డబ్బుకు ఒక ఆలోచన ఉంటుంది, డబ్బుని మనం అర్థం చేసుకోవాలని.
అవునండి.
డబ్బుకు కూడా ఉంటుందండి ఇలా అర్థం చేసుకునే డబ్బుకు ఒక తత్వం ఉంటుందండి, మనం అర్థం చేసుకోవాల్సింది.
అదేనండి, ఇప్పుడు డబ్బుకు తత్వం అనేది చెప్తున్నాను, డబ్బు అనేది జీరో పర్సెంట్ తప్పండి. ఇక్కడ మనం పాటించాల్సిందంటే యూనివర్స్ అండి. అది డబ్బు కావచ్చు, మనిషి కావచ్చు, జంతువులు కావచ్చు, వేరేదైనా కావండి. మనం చూసే విధానం బట్టి మనకు మన రియాక్షన్ బట్టి ఎదుటి వాళ్ళ రియాక్షన్ ఉంటుంది. అది డబ్బు కావచ్చు, వస్తువు కావచ్చు, వ్యక్తి కావచ్చు అండి. మనము ఎదుటి వాళ్ళని ఎలా మాట్లాడిస్తే వాళ్ళు మాట్లాడించే తీరు కూడా అలాగే ఉంటుంది. సేమ్ ఇదే అప్లై డబ్బు పైన కూడా పనిచేస్తుందండి. మనం డబ్బు పట్ల ఎప్పుడే కానీ ప్రేమతత్వం, కృతజ్ఞత భావంతో ఉన్నామనుకోండి, అది మన దగ్గరకు వస్తుంది. మనం ఎప్పుడు డబ్బును తిడుతూ తిడుతూ ఉన్నామనుకోండి, నేను వీడికి వీడి లైఫ్లో ఎంత మంచి చేసినా కూడా నన్ను తిడుతూ ఉన్నాడు కాబట్టి యద్భావం తద్భాతి, వీడి దగ్గరికి నేను పోయేదే వద్దు అనుకుని దూరం వెళ్ళిపోతుందండి.
అంటే మీరు అనంత కుబేర క్రియ అని ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. చాలా మంది దాని గురించి చెప్పారు, అంటే చాలా మా లైఫ్లో ఆర్థికంగా ఫినాన్షియల్లీ చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి.
అవునండి.
ఏంటి ఇప్పుడు దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటండి?
అంటే ఇవన్నీ సత్యం తెలిసిన తర్వాత పొరపాటున కూడా వాళ్ళు డబ్బును తిట్టారండి. ఎందుకంటే మనము భూమిపైన జన్మ తీసుకున్నప్పటి నుండి ఈ క్షణం వరకు ప్రతిరోజు ప్రతి క్షణం మనకు డబ్బు లేకపోతే రోజు జరగదండి. అలాంటి డబ్బును మనం తిడుతున్నామంటే ఎంత పెద్ద తప్పు చేస్తున్నాం అనేది మా క్లాస్లో వచ్చిన వాళ్ళకి ఎక్స్పెషల్గా ఇది చెప్తున్నామండి మేము. పొరపాటున కూడా డబ్బును తిట్టకండి. డబ్బును రోజు మీరు ఇన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతున్న డబ్బును తిడుతూ తిడుతూ తిడుతున్నారంటే మీ దగ్గరకు రాదు. మీరు ఉన్నంత వరకు ఫైనాన్షియల్ ప్రాబ్లం పోవు. మీరు మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. మెంటల్గా డిస్టర్బ్ అయితే మీ బాడీ మీకు సపోర్ట్ చేయదు. మీ బాడీ సపోర్ట్ ఎప్పుడైతే చేయదో బయట మనకు వచ్చే ఇన్కమ్ సోర్స్ కూడా తగ్గిపోతాయి. కాబట్టి యద్భవం తద్భవతి. డబ్బు అనేది ఇప్పుడు పంచభూతాల పాటు ఆరుభూతం డబ్బు అంటారు కాబట్టి పంచభూతాలు ఎంత వాల్యూ డబ్బు కూడా అలాగే వాల్యూ. ఫస్ట్ మీరు డబ్బుకు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకున్నారనుకోండి, డబ్బును ప్రేమించడం నేర్చుకున్నారనుకోండి, మీకున్నటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం తొలగిపోయి మీ లైఫ్లో కూడా డబ్బు రావడం స్టార్ట్ అవుతుందని మొత్తానికి మనము అక్కడ డబ్బు గురించే చెప్పడం ఉంటుందండి ఫుల్ సెషన్ వన్ డే సెషన్లో మనకు.
Yeah, so thank you so much అండి. చాలా తక్కువ టైంలో ఒక money మాస్టర్ క్లాస్ అయితే చెప్పారు. Thank you అండి. Thank you so
thank you అండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.